హాయ్ ఫ్రెండ్స్, మన కస్టమర్స్ కోరిక మేరకు ఇక్కడ నుంచి అయితే మనం బ్యాగ్ అయితే రెడీ చేయించాం. పోల్ క్లైంబింగ్ షూ ఒక పోల్ నుంచి ఒక పోల్ తీసుకెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది అంటున్నారని చెప్పి బ్యాగ్ చేయించాం. ఇప్పుడు ఈ బ్యాగ్ ఏంటంటే మనం ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. మనం ఈసారి పోల్ క్లైంబింగ్ షూతో పాటు టీ షర్ట్ ఒకటి ఎక్స్ట్రా ఇస్తున్నాం. టీ షర్ట్తో పాటు ఈ బ్యాగ్ జనవరి 7వ తారీఖు దాకా బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ బ్యాగ్ అనేది ఫ్రీగా వస్తుంది. ఈ పోల్ క్లైంబింగ్ షూని మనం ఒక పోల్ నుంచి ఒక పోల్ తీసుకెళ్లాలన్నా కూడా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ పోల్ క్లైంబింగ్ షూలో ఇంతకుముందు కొన్ని ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకొని కొన్ని మార్పులు అయితే చేసాం. ఈ పట్టిని క్రాస్ చేసి పోల్ క్లైంబర్ అరిగిపోకుండా, అదేవిధంగా పోల్ ఎక్కేటప్పుడు మనకి గ్రిప్ ఎక్కువ వచ్చేలాగా, పెయింట్ పోల్స్ అయినా సరే ఏదైనా స్టిక్కర్స్ అయినా సరే గ్రిప్ వచ్చేలాగా దీన్ని అయితే మనం మార్పు చేసాం. కింద ఒకటి ఎక్స్ట్రా సపోర్ట్ వేసాం, అంటే ఎక్స్ట్రా ఫ్లాట్ పెట్టి దీనికి బిల్డ్ చేసాం. దానిపైన ఇంకొక సపోర్ట్ ఇచ్చాం. ఇప్పుడు ఎక్స్ట్రా డబుల్ సపోర్ట్ వేయడం వల్ల అక్కడ డ్యామేజ్ అనేది ఆగిపోయింది. వాటిని కొంచెం క్రాస్ చేసి పెయింట్ ఉన్నా సరే ఇంకేదైనా సరే గ్రిప్ వచ్చేలాగా మరి దీన్ని కూడా మార్చాం. ఈ చివర అనేది మనం ముందుకి కావాలని లాగి పెడతాం. అది ఈ గ్యాప్ అనేది ఎంత ఉంటే అంత అడ్వాంటేజ్, కానీ ఏ మాత్రం ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎందుకంటే మనం వాడంగా వాడంగా అది వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది. అలా వెనక్కి రాకుండా మనం అడ్వాన్స్డ్గా కొంచెం లాగి పెట్టాం, దానివల్ల మీకు అది గ్రిప్ ఎక్కువ ఇస్తుంది. సో మీరు అది గ్యాప్ ఉందని చెప్పి ఏమాత్రం వరి అవ్వాల్సిన పని లేదు. ఇంక సేఫ్టీ బెల్ట్ అంటారా, మీకు ఎక్కేటప్పుడు ఒకవేళ కొత్త అనుకోండి, ఎక్కేటప్పుడే కిందే బెల్ట్ వేసుకొని ఎక్కొచ్చు. ఒకవేళ మనం గబక్కన వెనక్కి జారిపోయినా కూడా పడకుండా మనం ఇది బ్యాలెన్స్ చేస్తుంది. 200 కేజీల పైన ఉన్న మనిషిని సరే ఇట్లా ఆగిపోయేలాగా మనం ఈ బెల్ట్ అయితే వేసాం. సో మీరు ఈ బెల్ట్ మీద ఫుల్ కాన్ఫిడెంట్గా ఆనుకొని పనిచేయచ్చు. పైకి ఎక్కాలన్నా దిగాలన్నా మీకు ఇట్లా ఈ బెల్ట్ వేసుకొని ఈ విధంగా ఎక్కొచ్చు. ఒకవేళ మీరు ఇక్కడే పని చేసుకోవడానికి కావాలి, మనం ఇంతకుముందు మీకు ఆల్రెడీ చెప్పినట్టే బెల్ట్ కొంచెం లూజ్ చేసుకొని ఈ విధంగా దీని మీద ఇట్లా కూర్చొని కంఫర్టబుల్గా వెనక్కి పడతామనే భయం ఈ బెల్ట్ మనకు లేకుండా చేస్తుంది. కంఫర్టబుల్గా కూర్చొని రెండు చేతులతో కూడా కంఫర్టబుల్గా పనిచేసుకోవచ్చు. మళ్ళీ దిగాలంటే సేమ్ ప్రాసెస్. ఈ మెయిన్ ఈ పోల్ క్లైంబింగ్ షూలో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది బాగా లైట్ వెయిట్, అదే టైంలో మనకి గ్రిప్ బాగా వస్తుంది. 8 మీటర్ అయినా 9 మీటర్ అయినా 11 మీటర్ అయినా సరే ఏ పోల్ అయినా సరే ఈజీగా ఎక్కేలా ఉంటుంది. మీరు ఈ బెల్ట్ కూడా ఈ విధంగా కంటిన్యూగా తగిలించుకొని ఎక్కొచ్చు, తగిలించుకొని దిగొచ్చు. మీకు ఎక్కడైతే ఒకవేళ బై మిస్టేక్ వెనక్కి పడినా కూడా ఈ బెల్ట్ అయితే మిమ్మల్ని బ్యాలెన్స్ చేస్తుంది వెనక్కి పడకుండా. అదే టైంలో ఇప్పుడు కొత్తగా ఆఫర్ అయితే మనం పెట్టాం. ఏంటంటే ఈ బ్యాగ్ చూసినట్లయితే ఇంతకుముందు ఈ పోల్ క్లైంబింగ్ షూ ఒక పోల్ నుంచి ఇంకో పోల్ తీసుకెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారు, దానికోసం ఈ బ్యాగ్ పెట్టాం. కరెక్ట్గా మన పోల్ క్లైంబింగ్ షూ ఏదైతే ఉందో దానికి సరిపడేలాగా దీన్ని అయితే మనం స్టిచ్చింగ్ చేయించడం జరిగింది. మనకి ఈ బ్యాగ్ వచ్చేసరికి మనం 600 రూపీస్కి ఈ బ్యాగ్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఆఫర్లో జనవరి 7th వరకు కూడా మరి ఆఫర్లో మనం ఈ బ్యాగ్ ఫ్రీగా ఇస్తున్నాం. మరి ఎవరికైతే ఈ pole climbing shoe with bag కావాలనుకుంటున్నారో ఈ జనవరి 7th లోపు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళందరికీ ఈ బ్యాగ్ కూడా ఎక్స్ట్రా ఫ్రీగా వస్తుంది. ఈ బెల్ట్ అంటారు, నేను ఇంతకుముందు బెల్ట్ ఆఫర్ పెట్టాను, బెల్ట్ ఆఫర్ పెట్టినప్పుడు బెల్ట్ ఫ్రీగా ఇచ్చాను. ఇప్పుడు బ్యాగ్ ఆఫర్, బ్యాగ్ ఫ్రీగా వస్తుంది. ఒకవేళ బెల్ట్ కూడా కావాలంటే బెల్ట్కి ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి వస్తుంది. సో ఎనీహౌ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ నన్నం. Thank you all.